ఇప్పుడు ఏం చెప్పి ఒప్పించాలో అర్థం కావట్లేదే అన్నయ్య చెప్పు ఎవరే అమ్మాయి మా గ్యాంగ్ లో ఉండే రహనా ఆ రోజు పెళ్లి చూసే ఏంటి అందుకే కదా ఇవాళ నన్ను ఇంత కాక పడుతున్నావు చాక్లెట్ షేక్ వాటర్ మిలన్ జ్యూస్ అదేం కాదులే నువ్వు అంతకంటే ఒక పెద్ద పని చేయాలి ఇంట్లో టీవీ ముందు కూర్చొని మాట్లాడేటట్టు నువ్వు కమెంటరీ చేయాలి కమెంటరీయా మన టోర్నమెంట్ లో కమెంటరీ చెప్పే అన్సారీ లేడు జబ్బారికి ఇంకో మ్యాచ్ ఉందంట ఏం చేయాలో తెలియట్లేదు నువ్వే సాయం చేయాలి అంటే అంటే నువ్వే అనౌన్స్మెంట్ కమెంటరీను చేయాలి నువ్వు ముందు బండి స్టార్ట్ చేసి మా ఇంటి దగ్గర నన్ను డ్రాప్ చేయి నావలే కాదు చాలే కమెంటరీ అట నోట్కొచ్చింది మాట్లాడడం కాదు కమెంటరీ అంటే అది కూడా అంత మంది ముందు అది పెద్ద కష్టమైన పని కాదు అక్కడ ఆఫీస్ లాంటి ఒక బూత్ కట్టాంలే అక్కడ కూర్చుంటే ఎవరు చూడలేరు ఒకసారి ట్రై చే క్లిక్ అయితే పేరే లేదు నా వల్ల కాదండి నా వల్ల కాదు నేను ఏదైనా తప్పగా మాట్లాడితే అందరి ముందు పరువు పోతుంది ఫుట్బాల్ మ్యాచ్ కి కమెంట్రీయా నేను ఏమైనా షైజు దామోదరనా అసలే మళ్ళపురంలో నన్ను వాగుడికాయ అంటున్నారు ఇదిగో చూడు ఫాతు ఊరికే ఒక్కసారి నాతోరా లేకపోతే పరువు పోతుంది అయితే నాకేంటి చూడు టైం అయిపోతుంది చుల్లి కాడనే పెద్ద రైటర్ నా తెలుసా అతను మొహమ్మద్ రఫీకి ఓపెనింగ్ వస్తున్నారు రఫియా అంటే మొహమ్మద్ రఫీయా తనతో సెల్ఫీ తీసుకోవడానికి హెల్ప్ చేస్తే వస్తా ఓకే సెల్ఫీగా తీసుకోవచ్చు బంబరం మినీ స్టేడియంలో ఈ రోజు నిప్పులు కక్కే పోరాటం ఎండా వాన ఏది అడ్డొచ్చినా ఇవన్నీ మమ్మల్ని ఏం చేయలేవురా అని దూసుకుని వెళ్ళిపోతారు టీ టైం పెరుందల్ మన్నా మరోపక్క పూందరం బీచ్ తో మనకడ స్పాన్సర్ చేస్తున్న సూపర్ స్టూడియో మలపురం జట్టు ప్రత్యర్థులను దున్నేయడానికి సిద్ధంగా ఉన్నారు ఫుట్బాల్ ఫ్యాన్స్ అందరికీ ఈ రోజు జరగబోయే ఫుట్బాల్ యుద్ధానికి స్వాగతం పలుకుతున్నాను ఎడమ వింగ్ నుంచి ఆటను ప్రారంభించి ఖచ్చితమైన ఫుట్ వర్క్ తో ఆటను సాగిస్తూ షాట్ బుల్లెట్లు పేలుస్తూ ప్రత్యర్థిని తమ శక్తివంతమైన స్ట్రైక్ లతో ఆశ్చర్యపరచబోతున్నారు సూపర్ బాయ్స్ మలపురం సమర్పించు ప్రీ సీజన్ ఫుట్బాల్ టోర్నమెంట్ లో ఇప్పుడు టీ టైం పెరిందల్ మన్నా మరియు సూపర్ స్టూడియో మలపురం మధ్య యుద్ధాన్ని చూడబోతున్నారు మనం ఆల్ ఇండియా సెవెన్స్ జట్టులో ఉన్న గౌరవప్రదమైన ఆటగాళ్ళ మాత్రమే కాదు అంతకన్నా మించిపోయా ఇప్పుడు ఇది ఫుట్బాల్ మైదానంలో కాక వేడి వేడిగా దొరికే బిర్యానీ స్పాట్ మారిపోయింది ఈ గ్యాలరీలో ఉన్న ఐదు వేల హృదయాలు గోల్ గోల్ అని అరవడానికి సిద్ధంగా ఉన్నారు గట్టిగా ఊపిరి పీల్చుకోండి స్నేహితులారా యుద్ధం మొదలవ్వడానికి ఇంకొద్ది క్షణాలు మిగిలి ఉన్నాయి ఇంతవరకు ఎన్నడు బాయ్య వేరుగని మన మలపురం ఏనుగులు అన్ని వైపుల నుండి ప్రత్యర్థిని ఎదుర్కోవడానికి జిత్తులు మార్లు వేసి ఎత్తుల్ని ధ్వంసం చేయడానికి ఆటగాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఆల్ ఇండియా ఫుట్బాల్ కి చెందిన బంగారు కప్పులను ఎన్నోసార్లు గెలుచుకున్న ఫుట్బాల్ టీంలు ఆ టీం చెందిన వీరులు వచ్చేశారు రండి మాయలు చేసే ఈ ఫుట్బాల్ ప్రపంచానికి రండి మనసుని కాలుని బంతితో కలిపే కిక్ ఆఫ్ రిజల్ట్ చీల్చుకుంటూ బంతిని తన ప్రేమగా బెలాక్ కి పాస్ బెలాక్ నుండి ఆశ్ ఉస్మాన్ బోర్ దగ్గరకు తుఫాను వల్ల ఈ మైదానం మధ్యలో వేగంగా పరుగు తీస్తూ ముగ్గురు ప్రత్యర్థుల్ని తప్పించి ముందుకు సాగిపోవాలనే కోరిక ఆటను చూస్తూ గ్యాలరీలో కూర్చున్నారు మన రఫీ గారు తీరిగ్గా అదిగో సూపర్ స్టూడియో జట్టు ఏనుగు దంతాలతో ముందుకు దూసుకు వెళ్లేలా మళ్ళీ వెళ్ళాకి అదిగో అదిగో చూడడానికి పాస్ చేస్తూ వెంటనే తన అపరూపమైన శక్తితో బాల్ ని చేరవలసిన చోటుకి చేర్చేశాడు తన బూట్ల కాళ్ళు ఒక బోయలలా ఊగుతూ సరైన తాళంలో పరిగెడుతున్నాయి అయినా సరే అయినా టీ టైం జట్టు వారు గడిచిపోలేదు ఒక సమురాయ్ వీరుల్లాగా మళ్ళీ యుద్ధ రంగంలోకి అడుగు పెట్టారు టీ టైం జట్టు వారు ఆట దిశ మారుతోంది టీ టైం బంతితో ముందుకు వెళ్తున్నారు పద్నాలుగు మంది తాకిన ఆ బంతి కాదు ఇది ఆ బంతి కాదు ఆ బంతి విషయం ఊపిరి అదిగో గోల్ పోస్ వైపు బంతిని తరిమి కొట్టాడు విశాల్ అయ్యో ఒక్క ఇంచుకు ఇప్పుడు సీజన్ వచ్చేసింది కదా సెవెన్స్ అంటే మాట్లా ఏంటి మలపురం వస్తే అస్సలు మిస్ చేయండి నీ టోర్నమెంట్ అదిరిపోయింది అనుకో ముఖ్యంగా ఈ అమ్మాయి కామెంటరీ మనసుని కాలిని కలిపే కిక్ ఆఫ్ విజిల్ అనే పదాలను ఉపయోగించడం నిజంగా అద్భుతం ఆ విషయం తనతో చెప్పి వెళ్ళాలని ఎంతసేపు వెయిట్ చేశాను రామాయణంలో అద్భుతంగా రాసిన ఒక వాక్యం ఉంది సముద్రంలోని అలలు మళ్ళీ మళ్ళీ లేచినట్టు మాతృభాషలోని పదాలు మనకు సరళంగా రావాలి అర్థం ఏమిటంటే సముద్రంలో ఆగకుండా వచ్చే కిరటాల బలే మన వాక్యాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉండాలి ప్రతి రచయితకి ఉండే కోరికే ఇది అటువంటి అనుగ్రహం నీకు కలగాలని కోరుకుంటున్నాను

చూడు ఎలాగో వంట రేపు టిటిఎం పెరిందాలి మన్న సక్సెస్ మీట్ కి నువ్వు వస్తున్నావా రేపు రేనా మెహందీ ఉంది కదా కావాలంటే వన్ అవర్ ఉండి వెళ్తాను కామెంట్రీ కాదు అనౌన్స్మెంట్ ఏందమ్మా నువ్వు ఐఎఫ్ఎల్ లో సైజు దామోదర్ కూడా ఇంత బిజీగా ఉండడు చూడు

మూడు రోజులు అది బాగా ఉన్నాయి కదా మీ అమ్మాయి మనం చాలా థ్యాంక్ యూ పాతూ నేను ఎప్పుడే వస్తా ఆడపిల్లంటే పెళ్లి చేసి పంపించేయాలి అవునా దేవుడి మీద భక్తి లేకుండా తిరిగే అమ్మాయిలకి మన కుటుంబాలకి మగపిల్లల ఫుట్బాల్ అడీ చోటుకి మీ అమ్మాయి వెళ్తుందని నేను విన్నాను ఇప్పుడు ఎక్కడ చూసినా అదే ఆట కదా అది మగ పిల్లల్లాగా బట్టలేసుకుని ముసుకు కూడా వేసుకోకుండా ఫోటోలు దిగుతుందంట కదా ఫోటోలు కాదులే చలపి అది కదరన్న ఈ రోజుల్లో రెహనా కూడా నీ వయసే కదా తనకు పెళ్ళవుతుంది పెళ్ళాడెవరో దుబాయుడు ఎంబీఏ చదివాడు ఎవరేమనుకున్నా సరే పెళ్ళింటూ వస్తే మగ పిల్లాడు కోరుకునేది అణకవుతూ ఉండే అమ్మాయిని అందంగా లేకపోయినా పట్టించుకోరు ఈ కాలం అబ్బాయిలకి ఇలాంటి అమ్మాయిలు కావాలని మీతో ఎవరు చెప్పారు అలా కొంతమంది ఉంటారేమో కానీ అందరూ అలా ఉండరు ఆ తర్వాత అందరితో సరి సమానంగా ఉండే అమ్మాయినే మేము చూసుకుంటాం వచ్చేసాడు నువ్వు యూనియన్ లీడర్ మో ఇద్దు కొడుకు కదా అయితే మీ అయ్యి ఇంకా జైల్లోనే ఉన్నాడా వచ్చేసాడా ఇంకో మాట ఎత్తేవో ఇచ్చే దెబ్బకి పళ్ళు రాలిపోతాయి ఏదో మనోడు కదా అని చెప్పాను పెళ్లి జరగాలంటే మాలాంటి పెద్దలు చెప్పేది వినాలి ఆసి తను పిలుచుకొని ఇంటికి బయలుదేరు మునీర్ గారు ఆయన చెప్పేది పట్టించుకోకుండా పదండి బయలుదేరదాం అందరూ మెండ్లో లెక్కే ఉన్నారు ఏంటి పాతూ ఇది ఇది ఇప్పుడు అనుకున్న సంబంధం కాదు ఇంతకు ముందే అనుకున్నది నీతో తర్వాత చెప్దాం అనుకున్నాను నేను జరిగిన దానికి దీనికి ఏ సంబంధం లేదు ఇప్పుడు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు నాకు తెలుసు నేను ఏదో అన్నాడని దాన్ని పట్టుకుని కూర్చున్నావు నాతో ఏం మాట్లాడుకో రెహనా పెళ్ళైపోయిన వెంటనే నీ పెళ్లి గురించి బ్రోకర్తో మాట్లాడారు ఆయన నిన్నే వివరాలు చెప్పారు వాళ్ళని వచ్చి చూసి వెళ్ళనివ్వు నాన్న మాటించారు కదా ఏవైనా సరే నేను ఎల్లుండి కాలేజ్కి వెళ్ళాలి ఇంటర్న్షిప్ కంట్రోల్ చేయాలి ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి చాలా పనులు ఉన్నాయి నా పెళ్ళి గురించి ముందు నాకు చెప్పాలి కదా నన్ను అడుక్కుంటే ఎందుకు మాటించాడు నీకు ప్రాజెక్ట్ ఎప్పుడు ఉంటుంది ఆ ఆటలు జరుగుతున్నప్పుడు వెనకాల వాగుతూ ఉంటావే అప్పుడు ప్రాజెక్ట్ ఉండదా పాతో నేను చెప్పేది విను వాళ్ళది మంచి కుటుంబం ఈ సంబంధం కుదిరితే నీకే మంచిది అవును ప్రాజెక్టులుంటాయి నేను ఆ రోజే చెప్పాను కదా ఎల్ఎల్పి చదువుతానని కానీ వకీలు పోలీసు ఆడపిల్లలు అవకూడదని ఆ రోజే నన్ను ఆపేశారు మీరు కానీ కెమిస్ట్రీ చదివే టీచర్ అవ్వాలట ఆడవాళ్ళు టీచింగ్ కే పనికి వస్తారన్నా అప్పుడు ఎక్కువ ప్రాజెక్ట్స్ ఉంటాయి అవన్నీ చేయాలంటే టైం పడుతుంది దీని అంతటికీ కారణం నువ్వే ఇందులో నా తప్పేమీ లేదు అవునే నేనే కారణం అన్నిటికి నేను చదివించి నేను తప్పు చేశాను అవును అందరు ఆడపిల్లలు ఇంతే కొంచెం చదివితే పెళ్ళొద్దంటారు నీ పెళ్ళొద్దు అంటారు వాళ్ళని వచ్చి చూడమను తను ఒప్పుకుంటుంది అన్ని కష్టాలు నాకే వస్తాయి ఫాతిమా నువ్వు అక్కడికి వెళ్ళి నించుంటే చాలు నీ పెళ్లికి ఎవరు ఫోర్స్ చేయర్లే వాళ్ళు అలా చెప్పినప్పుడు మీ నాన్న బాధపడి కానీ టీచర్ ఇది నా లైఫ్ కదా ఇవన్నీ ఏర్పాటు చేసే ముందు నాకు చెప్పాలిగా నేను నడకుండా పెళ్లి చేసేస్తారా ఏంటి నువ్వు ముందు వెళ్ళి ఆ లోపలి ఇంటర్న్షిప్ గురించి నేను ఏం చేయాలో ఆలోచించి పెడతాను ఇనోగ్రేషన్ అయిపోయింది అనుకుంటా అదిగో చూడు బాలచంద్ర చుల్లికాడు క్యాంపస్ అయిపోయి సంవత్సరాలు అయినా కూడా ఇంకా గుర్తొచ్చేది ఆయన మొహమే మెస్సికి వయసు అయిపోయింది క్యాంపస్ అన్న మాట నాకు హీరోసే గుర్తుకొస్తారు పోవే ఆతిమనే కదా కామెంటరీ yes sir ఈ అవును సార్ చాలా అద్భుతంగా కామెంటరీ చెప్తుంది ఈ అమ్మాయి ఫుట్బాల్ సర్ మీరు తన ఊరికి వెళ్ళారు కదా అవును సెవెన్స్ ఫుట్బాల్ టోర్నమెంట్ ఓపెనింగ్ వెళ్ళాను అక్కడ ఈ అమ్మాయే కామెంటరీ చెప్పింది చిన్న ఒక టీ పార్టీ ఉంది ఆఫీసులో టీచర్ కం ఫాతిమా నువ్వు గనుక రాకపోతే నిన్ను చంపేసేదాన్ని పాదలవర్ని ఇంకా మర్చిపోలేదా ఫాతిమా సార్ వచ్చారు సార్ ఈవిడే ఆన్సీ టీచర్ సార్ కి పాత ఫ్యాన్ ఇప్పుడు ఫ్యాన్ కదా కూడా ఫ్యాన్ సార్ ఫాతిమా సార్ నేను చెప్పిన విషయం మర్చిపోకు వాక్చాతుర్యం అనేది అందరికీ లభించే విషయం కాదు కమెంటరీ చెప్పగలిగే ఒక అమ్మాయికి సాధించడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి అది అపురూపమైన మార్గానికి దారి చూపిస్తుంది ఆ మార్గాన్ని నువ్వు వదిలిపెట్టకు